పవన్ కల్యాణ్ కొత్త పార్టీ ఇప్పుడు ఏ ఇద్దరు మాట్లాడుకున్నా ఇదే హాట్ టాపిక్. అన్నయ్య చిరంజీవికి, చిన్న తమ్ముడు పవన్ కల్యాణ్కు మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయని ముందు నుండి కోడైకూస్తున్న మీడియా వాదనలకు నిన్న ramcharan చేసిన కామెంట్స్ మరింత బలం చేకూరుస్తున్నాయి. నా సపోర్ట్ నాన్నకే, బాబాయి రాజకీయాల్లోకి రావడం ఆయన సొంత విషయమని చెప్పడంతో కొణిదెల కుటుంబం పవన్ని దూరం పెట్టింది అన్న వార్తలు నిజమేనని అర్థమవుతోంది. ఆరెంజ్ సినిమా సమయంలో ఆర్థికంగా నష్టపోయిన nagabauను చిరంజీవి ఆదుకోలేదని వార్తలు రావడం కొద్ది రోజులకు అది నిజమేనని తేలడం మనకు తెలిసిందే.
నో కమెంట్స్ అబౌట్ పొలిటికల్గా. ఇప్పుడు ఏం
ఒక నిమిషం, అదే అడుగుతున్నాను నేను.
అంటే అంటే యాక్చువల్గా
పొలిటికల్గా నాకు అంత నాలెడ్జ్ లేదని సో మాట్లాడలేను.
ఓకే, ఏమైనా చెప్తారా?
అంటే పవన్ కల్యాణ్ గారు పార్టీ పెడితే మీరు సపోర్ట్ చేస్తారా అంటే?
మీరు సపోర్ట్ చేస్తారా ప్రచారానికి?
పొలిటికల్గా నాకు అంత నాలెడ్జ్ లేదండి. నా సపోర్ట్ అంటే ఏంటి?
అంటే పొలిటికల్గా అంటే నాన్నగారు పార్టీ
పర్లేదు, it's okay, it's okay, one second, it's okay.
నాన్నగారు పార్టీ పెట్టారు, ఒక స్థాయిలో ఉన్నారు. సో అదే విధంగా ఇప్పుడు కల్యాణ్ గారు వెళ్ళబోతున్నారు అని చెప్పేసి అంటున్నారు, త్వరలోనే పార్టీ ప్రకటించబోతున్నారని కూడా అంటున్నారు.
పర్లేదండి.
సో దాని మీద మీ కామెంట్ ఏంటి?
ఒక్కొక్క individuals, one second, one second, individuals వాళ్ళ ఓన్ జర్నీ ఒకటి ఉంటుంది.
Wait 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 wait,
నా జర్నీ నాది ఉంటుంది, బాబాయ్ జర్నీ ఆయనది ఉంటుంది, nagabau గారి జర్నీ ఆయనది ఉంటుంది. సో అందరూ వాళ్ళ వాళ్ళ జర్నీలో ట్రావెల్ చేసేటప్పుడు family ఎవరు ఏం చేసినా, చిన్నప్పటి నుంచి నేను ఏది చేయాలనుకున్నా మా నాన్నగారు నన్ను ఎలా సపోర్ట్ చేశారు, అలాగే నాగబాబాయ్ వాళ్ళ టీవీ రంగంలో ఏదైనా చేయాలనుకున్నప్పుడు మేము అందరం అలా సపోర్ట్ చేసాం. అలాగే కళ్యాణ్ బాబాయ్ కూడా వాళ్ళు చేయాలనుకున్నప్పుడు మా సపోర్ట్ ఉంటుంది. మా పర్సనల్ ఒపీనియన్ పక్కన పెడితే ఒక family లో ఒక వ్యక్తి ఏదైనా చేయాలనుకున్నప్పుడు అది ఆపడానికి ఎవరికి రైట్ లేదు. అది ఆయన ఓన్ జర్నీ, అది డెఫినెట్గా మేము దాన్ని సపోర్ట్ చేస్తాం.
అంటే చిరంజీవి గారు పార్టీ స్టార్ట్ చేసినప్పుడు పవన్ కల్యాణ్ గారు కూడా ప్రచారానికి వెళ్ళారు. అలా మీరు కూడా వెళ్ళే అవకాశం ఏమైనా ఉంటుందా ప్రచారానికి?
మీరు కూడా కదా.
లేదంటే నాన్నగారు వెళ్ళారు
లేదండి, లేదు లేదు, అస్సలు. అది ఇప్పుడు ఏదో మొదటిసారి నాన్నగారు వెళ్ళారు కాబట్టి డెఫినెట్గా నాన్నగారు ఏది చేసినా ఫుల్ సపోర్ట్గా నేను ఉంటాను. బట్ పొలిటికల్ అనేది నాకు తెలిసింది కాదు. సో ఓన్లీ సినిమాల వరకు.
family లైఫ్లో ఏమైనా ప్రమోషన్?